ప్రతిపక్ష నేత హోదా సంగతేమో కానీ ఉన్న ఎమ్మెల్యే పదవి కూడా పోతుందని Jagan Mohan Reddy భయపడ్డారా అంటే తాజా పరిణామాలు చూస్తే అవుననే సమాధానం వస్తుంది. ఎందుకంటే ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి ప్రారంభం కానున్న ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలకు జగన్మోహన్ రెడ్డితో పాటు వైసీపీ ఎమ్మెల్యేలు కూడా హాజరు కావాలని నిర్ణయం తీసుకోవటమే. కొద్ది రోజుల క్రితమే మీడియాతో మాట్లాడిన Jagan Mohan Reddy తనకు ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప అసెంబ్లీకి హాజరు కానంటూ మాట్లాడిన సంగతి తెలిసిందే. అంతేకాదు, తాను ఇక్కడ మీడియా ముందు మాట్లాడతాను, తన ప్రశ్నలకు అసెంబ్లీలో అధికారపక్షం సమాధానం చెప్పాలంటూ వింత వ్యాఖ్యలు చేసిన సంగతి కూడా అందరూ చూశారు. కానీ ఇది జరిగిన కొన్ని రోజులకే Jagan Mohan Reddy ఇప్పుడు స్టాండ్ మార్చుకున్నారు. ఎందుకంటే ఓవైపు అసెంబ్లీ స్పీకర్తో పాటు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు కూడా ఖచ్చితంగా Jagan Mohan Reddy నిర్దేశిత సమయం మించి అసెంబ్లీకి రాకపోతే ఆయన సభ్యత్వం రద్దవుతుందంటూ అధికారికంగా చెప్తూ వచ్చారు. మరోవైపు టీడీపీ నాయకులు కూడా ఈ విషయాన్ని పదే పదే స్పష్టం చేసిన సంగతి తెలిసిందే. దీంతో Jagan Mohan Reddy ప్రతిపక్ష హోదా సంగతి దేవుడెరుగు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే సభ్యత్వం కూడా పోగొట్టుకొని తిరిగి పులివెందుల నుంచి బరిలో నిలిచి గెలవటం అంటే చాలా పెద్ద రిస్క్తో కూడిన వ్యవహారమే అనుకున్నట్లు ఉన్నారు. గవర్నర్ ప్రసంగానికి జగన్మోహన్ రెడ్డితో పాటు వైసీపీ ఎమ్మెల్యేలు హాజరు కాబోతున్నారు. గవర్నర్ ప్రసంగం రోజు హాజరైతే అధికార పక్షం నుంచి పెద్దగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆ రోజు ఒక గవర్నర్కి తప్ప ఎవరికి మాట్లాడే అవకాశం ఉండదు కాబట్టి Jagan Mohan Reddy తన సభ్యత్వాన్ని సేఫ్ చేసుకోవచ్చని భావించినట్లు స్పష్టమవుతుంది. కాకపోతే దీన్ని కవర్ చేసుకునేందుకు వైసీపీ నాయకులు సూపర్ సిక్స్ పై అసెంబ్లీ వేదికగా అధికార పార్టీని, కూటమిని ప్రశ్నించడానికే తాము అసెంబ్లీకి హాజరు కాబోతున్నట్లు లీకులు ఇస్తున్నారు. అసెంబ్లీకి ప్రతిపక్షంలో ఉన్న పార్టీ హాజరు కావటం, ప్రభుత్వాన్ని ప్రశ్నించడం తప్పేమి కాదు, ఇది ఎవరైనా చేయాల్సిన పనే. కానీ Jagan Mohan Reddy మాత్రం అందుకు భిన్నంగా వ్యవహరిస్తూ వస్తున్న సంగతి తెలిసిందే. తాను అసెంబ్లీకి వెళ్లకుండా మీడియా ముందు మాట్లాడితే తన ప్రశ్నలకు ప్రభుత్వం సమాధానాలు చెప్పాలంటూ వింత వ్యాఖ్యలు చేస్తూ అందరినీ ఆశ్చర్యపరిచారు కూడా. ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి హాజరు కావాలని నిర్ణయం తీసుకోవడం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఖచ్చితంగా Jagan Mohan Reddy తన పదవి పోతుందనే భయంతోనే ఇప్పుడు అసెంబ్లీకి హాజరైతే, ఇప్పుడు Jagan Mohan Reddy గవర్నర్ ప్రసంగం రోజు అసెంబ్లీకి హాజరైతే మరో ఆరు నెలల పాటు ఎలాంటి ఇబ్బంది ఉండకపోవచ్చు. తర్వాత సంగతి తర్వాత చూసుకోవచ్చు. ప్రస్తుతానికైతే గవర్నర్ ప్రసంగం రోజు హాజరైతే సభ్యత్వం సేఫ్ అన్నది Jagan Mohan Reddy ఆలోచనగా చెప్తున్నారు. ఇదే Jagan Mohan Reddy మీడియా ప్రశ్నలకు ఇలా సభ్యత్వం గురించి ప్రశ్నిస్తే వాళ్ళకు చేతనైంది చేసుకోవచ్చు అంటూ కూడా వ్యాఖ్యానించిన సంగతి తెలిసిందే. కానీ ఇప్పుడు ఆయన రూటు మార్చి అసెంబ్లీకి హాజరు కాబోతుండటంతో అందరిలో ఈ వ్యవహారం ఆసక్తి రేపుతుందనే చెప్పాలి. జగన్మోహన్ రెడ్డితో పాటు వైసీపీ ఎమ్మెల్యేలు కూడా ఫిబ్రవరి ఇరవై నాలుగున గవర్నర్ ప్రసంగానికి హాజరు కాబోతున్నారు. గవర్నర్ అంటే తమకెంతో గౌరవం ఉందని, అందుకే ఆయన సమావేశానికి హాజరు కావడంతో పాటు వైసీపీ ఎమ్మెల్యేలు కూటమి ప్రభుత్వాన్ని సూపర్ సిక్స్ పై ప్రశ్నిస్తారంటూ కూడా ఆ పార్టీ నాయకులు చెప్పుకుంటున్నారు. మాట తప్పును మడమ తిప్పును వంటి భారీ భారీ డైలాగులు చెప్పే Jagan Mohan Reddy అసెంబ్లీకి హాజరు విషయంలో ఇప్పుడు యూటర్న్ తీసుకోవటం కీలక పరిణామంగానే చెప్పుకోవాలి. ఇప్పుడు రివర్స్ గేర్ వేసి అసెంబ్లీకి వెళుతుండటంతో ఖచ్చితంగా జగన్ నిర్ణయం విమర్శల పాలయ్యే అవకాశం ఉంది. అసెంబ్లీకి హాజరు కావటం సరైనదైనా కూడా ఆయన అంతకుముందు చెప్పిన మాటలు, ఇప్పుడు తీసుకున్న నిర్ణయం రాజకీయంగా హాట్ టాపిక్గా మారటం ఖాయమనే చెప్పొచ్చు. Please subscribe T G T V.